హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా చేసుకునే పచ్చేపల కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వారైనా కానీ బ్యాచిలర్స్ అయినా కానీ ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ మరుసటి రోజైనా కానీ టేస్ట్ అదే మాదిరిగా చాలా టేస్టీగా ఉంటుందండి. మరుసటి రోజుకి అసలు టేస్ట్ రెట్టింపు అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఎనిమిది వందల గ్రాముల చేప ముక్కలు నీట్గా పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి, స్మెల్ ఏమీ లేకుండా. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసి పెట్టుకోండి. ముక్కలకు ఉప్పు అంతా బాగా పట్టి ముక్క టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు చిన్న కమలాకాయ అంతా చింతపండుని హాట్ వాటర్లో నానబెట్టి పెట్టుకోండి. మనకు గుజ్జు త్వరగా వస్తుందండి వేడి నీళ్ళలో నానబెట్టుకోవడం వలన. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక ఇంచు చెక్క, నాలుగైదు లవంగాలు అండ్ అలాగే కొంచెం మిరియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనకి ఈ కర్రీ టేస్ట్ అంతా ఈ మసాలా పొడుల్లోనే ఉంటుందండి. మసాలాస్ సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇందులోకి రెండు ఇంచుల ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు, కొంచెం వామ్ వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా వామ్ వేసుకొని ప్రిపేర్ చేసుకోండి ఒకసారి. చాలామంది అసలు వామ్ వేసుకోరండి, ఒకసారి అయినా వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. మరొక మిక్సీ జార్లోకి రెండు మీడియం సైజు ఆనియన్స్ మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోండి. స్టవ్ మీద వెడల్పాటి కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం కరివేపాకు, ఒక ఇంచు చెక్క, మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేయడం వలన. లేదంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది మనకి. ఆనియన్ పేస్ట్ అనేది అస్సలు పచ్చివాసన ఉండకూడదు. సిమ్లో పెట్టుకొని ఇందులోకి one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నది వేసుకోండి. పచ్చివాసన ఏమీ లేకుండా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ముందుగా నానపెట్టుకున్న చింతపండుని చిక్కగా గుజ్జు తీసుకొని వేసుకోండి. వాటర్ వేయకుండా ఎక్స్ట్రాగా ఇంకా అదే వాటర్తో చిక్కటి గుజ్జు వేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలండి. పచ్చివాసన లేకుండా ఈ చింతపండు గుజ్జు అనేది మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మనకి చూడండి కొంచెం నూనె పైకి తేలి కొంచెం పచ్చివాసన అంతా పోయిందండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి మీ కారానికి సరిపడినంత కారం ఈ స్టైల్లో యాడ్ చేసుకోవచ్చండి. ఇంకా మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. రెండున్నర టేబుల్ స్పూన్ కారం వేసుకోండి మీ కారానికి సరిపడినంత. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనం కారం వేసాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందండి. కలుపుకుంటూ పచ్చివాసన లేకుండా ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి.
ఒక రెండు నిమిషాల తర్వాత కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఆ స్టేజ్లో హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకోండి. మీ కన్సిస్టెన్సీ బట్టి అండి, చిక్కగా కావాలనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, కొంచెం పలుచగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. వాటర్ అనేది మీ ఆప్షనల్ మాత్రమే. మీ పులుసు కన్సిస్టెన్సీ బట్టి యాడ్ చేసుకోండి. పులుసు టేస్ట్ సరిపడినంత సాల్ట్ ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి అండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కల్ని వన్ బై వన్ ఇందులోకి వేసుకోండి. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి అండి. రాగి సంగట్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చేపల పులుసు. మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని బాగా ఉడికించుకోండి. లోపల వరకు బాగా ఉడికి ముక్క అంతా స్టిఫ్గా అవుతుంది. స్టిమ్లో పెట్టుకొని ఉడికించుకోవడం వల్ల పులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా నురగ ఏమీ లేకుండా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలండి. ఇంకా ఉడకాలి మనకి కర్రీ అనేది. గంట పెట్టకుండా ఇలా మసిగుడ్డతోటి కదుపుకోండి గిన్నెను, ముక్కలు విరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, నురగ లేకుండా ఇలా నూనె పైకి తేలిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, చేపల కూర రెడీ.